Hi, welcome to Cdsl.family. Previous వీడియోలో చిత్రదుర్గలో ఫోర్ట్ చూపించాను కదా. ఫోర్ట్ అయిపోయిన తర్వాత మేము హొస్పేటకు వచ్చాము. హొస్పేటలో మా రిలేటివ్స్ ఉంటే అక్కడే స్టే చేసేసి మార్నింగ్, మీరు మార్నింగే బయలుదేరితే ఎక్కువ చూసుకోగలరు. మేము మార్నింగే బయలుదేరాము. పదండి వెళ్దాం. హొస్పేట టు హంపీకి వెళ్ళే రూట్లో పచ్చటి వాతావరణం భలే అనిపించింది నాకైతే, చాలా బాగా నచ్చింది. మీకు స్టార్టింగ్లో ఒక ఆర్చ్ చూపించాను కదా, ఆ ఆర్చ్ నుంచి 4 కిలోమీటర్స్. ఆ ఆర్చ్ దగ్గర కూడా గైడ్స్ ఉంటారు. వాళ్ళంతా ఒకటే పాంప్లెట్ను పట్టుకొని ఉంటారు. అది మెయిన్ మెయిన్ టెంపుల్స్ చూపించేటివి. గైడ్స్ అయితే అవర్లీ అంటే హాఫ్ డే తీసుకుంటారా లేకుంటే ఫుల్ డే తీసుకుంటారా అంటారు, అడుగుతారు. ఫుల్ డే అయితే మాకు ఆల్మోస్ట్ 353 అని చెప్పారు. హాఫ్ డే అయితే 2000 ఆ మధ్యలో చెప్పారు. అంటే వర్కింగ్ డేలో అయితే మీకు 2000కే వచ్చేస్తుందంట అండి. సీజన్లో మాత్రం చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది గైడ్కి అయితే. గైడ్ పెట్టుకోవడం వల్ల బెనిఫిట్ ఉంది, అంటే మంచి అన్ని మనం తెలుసుకోగలము. మేము సీజన్లోనే వెళ్ళామండి, అంటే దీపావళి సెలవులు కదా, సీజనే అనమాట వాళ్ళకి. ఆ టైంలో వెళ్ళడం వల్ల మాకైతే మేము బేరం ఆడంగా ఆడంగా 2600కి వచ్చారు. మామూలుగా అయితే వినాయకుడు స్టార్టింగ్ కా నుంచి స్టార్ట్ చేస్తారండి. కాకపోతే మేము డైరెక్ట్ విరూపాక్ష టెంపుల్కి వెళ్ళాము. ఫస్ట్ విరూపాక్షని చూసుకుందాము అనేసి మేము అంతవరకు గైడ్ మాట్లాడుకోలేదు. అంటే మేము విరూపాక్ష దగ్గరికి వచ్చాక తర్వాత ఇంకా సరే 2600 అనేసి మాట్లాడుకొని ఓకే అనుకున్న తర్వాత స్టార్ట్ చేసాము. ఇక్కడ నుండి మాకు గైడ్ స్టార్ట్ అవుతారు. ఇక్కడ ఆటో వాళ్ళు కూడా ఉంటారండి, వాళ్ళు కూడా తిప్పుతామంటారు. కాకపోతే గుడిలోకి వచ్చి వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేయరు. వాళ్ళు ఓన్లీ మెయిన్ మెయిన్ టెంపుల్స్ దగ్గర తీసుకెళ్ళి పలానా అని బయట నుంచే చెప్తారు. మేమైతే ఆథరైజ్డ్ గైడ్స్ మాట్లాడుకున్నాం కనుక వాళ్ళు లోపలికి వచ్చి నీట్గా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆటో వాళ్ళు కార్ వాళ్ళని కూడా కన్విన్స్ చేస్తారండి. పార్కింగ్ అవన్నీ ఇబ్బంది అవుతుంది మేడం చూసుకోండి అది ఇది అని. అవన్నీ ఏం నమ్మొద్దండి. మీరు ఓన్ వెహికల్ ఉంటే మాత్రం గైడ్ని కార్లో కూర్చోపెట్టేసుకొని తీసుకెళ్ళుకొని మొత్తం చూసి రావచ్చు. హంపీలో సైకిల్ ఆప్షన్, బైక్ ఆప్షన్ అవన్నీ ఉన్నాయి. అవైతే మేము ఏం కనుక్కోలేదు, మా ఓన్ వెహికల్ కనుక. ఒకవేళ మీరు అలా వెళ్ళాలనుకుంటే వాళ్ళ దగ్గర ఆ పాంప్లెట్ ఉంటుంది కదా, అది తీసుకున్నారంటే మీకు బెనిఫిట్ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసి మేము చెప్పులు పెట్టేసుకున్నాం. పర్ పెయిర్ వచ్చేసి 2 రూపీస్.
ఇక్కడంతా మొత్తము వజ్రాలు వైడూర్యాలు అవన్నీ పోసి అమ్మిన ఏరియా
అమ్మెంటి ఇవన్నీ మార్కెట్ అన్నమాట.
ఇదంతా.
గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్
ఓకే, అప్పట్లో మార్కెట్, వజ్రాలు వైడూర్యాలు అమ్మిన మార్కెట్.
దాని గురించి అవును. ఇక్కడ నుంచి చూడండి, దాని గురించి ఇంకో ప్యాస్ విజిట్ చేస్తారు. అతను ఎక్స్ప్లెయిన్ ప్రకారం పెయింట్
అంటే వాళ్ళు ఎలా సేల్ చేశారు, వాళ్ళు ఎలా ఉన్నారు అనేసి.
వజ్ర వైడూర్యాలు, ఆభరణాలు. ఇక్కడ వచ్చే వాళ్ళు ఏనుగులో వచ్చేవాళ్ళు, పార్కీలో వచ్చేవాళ్ళు, బుల్లకార్స్లో వచ్చేవాళ్ళు, క్యామెల్స్లో వచ్చేవాళ్ళు.
ఓకే,
ఇది మొత్తం మార్కెట్,
మార్కెట్. ఓకే, ఒకప్పుడు market,
international trading market ఇది.
international trading market.
ఇది ఉంది కదా, ఇక్కడ మొత్తం
Okay,
ఈ ఐరన్ రాడ్స్ లండన్ నుంచి తెప్పించి ఇన్స్టాల్ చేసినారు సార్. ఈ మెయిన్ బీమ్ ఉంది కదా, అది క్రాక్ అయింది మధ్యలో.
ఆహా! ఓకే. అంటే అది చీలినందుకు ఈ ఐరన్ రాడ్స్ పెట్టారు. అవి లండన్ నుంచి తెప్పించారా?
అవును.
Okay.
From England.
From England.
Second beam ఉంది కదా ఇక్కడ మధ్యలో, మధ్యలో పేరు ఉంది దానికి.
ఓకే. ఓకే.
ఇక్కడ బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, సృష్టి, స్థితి, లయ. ఇది
ఓన్లీ ఇది హంపీలో మాత్రమే స్పెషల్.
ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ దొరకదు, సింగిల్.
ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ దొరకదు, ఓన్లీ సింగిల్ పీస్.
చూసకపోతే హంపి చూసినట్టే కాదు.
ఓకే. అంటే ఇది ఇరిగినందుకు ఇక్కడ పెట్టారు, పూజ చేయరు. ఓకే.
ఇరిగిన దాన్ని పూజ చేయరు.
లోపల అందుకనేసి మూడు నందుల్ని పెట్టారు, సపరేట్ సపరేట్ నందుల్ని. మామూలుగా అయితే ఈ నంది ఉండాలి.
ఇటువంటి నంది మళ్ళా కార్వ్ చేయలేదు.
ఓకే.
మేము చూసేది గోపురం ఉంది కదా, ఇది మొత్తం మ్యాప్.
మొత్తం ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్ని ఇక్కడ రాశారు. This is Rajamudra.
రాజముద్ర, విష్ణువుని అవతారం.
విజయనగర సామ్రాజ్య రాజముద్ర.
విష్ణువుని కృప నుంచి దేవి దేవస్థానాన్ని ఇక్కడ నిర్మిస్తారు.
ఓకే. 7th సెంచరీలో నిర్మించిన టెంపుల్స్.
ఇది మెయిన్ టవర్ ఉంది కదా, ఫేమస్ కింగ్ ప్రౌఢదేవరాయ రూలింగ్ పీరియడ్లో నిర్మిస్తారు. విజయనగరం వచ్చేసి 1336 ప్రౌఢదేవరాయ నిర్మిస్తారు. 11 ఫ్లోర్స్ ఉంది సార్. కింద మొత్తం స్టోన్, దానిపైన ఇటుక, బ్రిక్స్, వుడ్, మళ్ళా లైమ్ వాటర్, మొత్తం గారా ఉంది సార్. 10th floor తర్వాత బయట వచ్చి చైన్ తీసుకుని పైన పోవాలి.
ఓకే.
అందరికి అలౌ ఉంటుందా?
లేదు సార్.
అంటే ఇన్సైడ్ లో స్టెప్స్ ఉన్నాయి.
ఇది గాలి గోపురం.
ఓకే, గాలి గోపురం, కింద స్టోన్స్.
కింద మొత్తం స్టోన్స్ యూజ్ చేస్తున్నారు. దాని పైన మొత్తం బ్రిక్స్.
పైన బ్రిక్స్.
బ్రిక్స్, వుడ్.
వుడ్.
ఆ బ్రిక్స్ పైన మొత్తం లైమ్ వాటర్ అప్లై చేశారు.
ఓకే, ల్యాండ్ గార అప్లై చేశారు.
గార.
ఓకే, డ్యామేజ్ కాకుండా గార మొత్తం అప్లై చేశారు.
అది కవర్ చేసానికి, అంటే మూర్తులు చేసేకి ఈజీ అవుతుంది.
ఓకే.
14th, 15th సెంచరీలో.
15th సెంచరీలో కన్స్ట్రక్షన్ చేశారు.
దీనిది ఇన్వర్టెడ్ షేడ్ పడుతుంది.
Inventor.
Engagement hall.
Engagement hall.
మళ్ళా పూజా మంటపం.
ఓకే, ఇది ఎంగేజ్మెంట్ హాల్.
సభా మంటపం.
ఇది సభా మండపం. సభా మండపం అంటే పెళ్లి జరపడమా ఏంటిది?
మార్కెట్లో వచ్చేవాళ్ళు కదా, ప్రాబ్లమ్స్ ఇష్యూని, టెంపుల్ ఇష్యూని క్లియర్ చేసేవారు పంచాయత్ లాగా.
ఓకే. ఆహా, పంచాయతీ లాగా, పంచాయతీ లాగా ఇక్కడ చేసేవాళ్ళు, సెటిల్మెంట్స్ గా.
సెటిల్మెంట్.
అభిషేకం అవుతుంది.
ఓకే. శ్రీ రాయగోపురం అంటే శ్రీకృష్ణదేవరాయలు అప్పుడు
కృష్ణదేవరాయ
పట్టాభిషేకం
పట్టాభిషేకం చేసేటప్పుడు ఈ గోపురాన్ని నిర్మించారు
మెమోరియల్ కోసం. ఇది వచ్చేసి శివుడు మూడో కన్ను తెరిచిన చోటు.
కదా.
అవును సార్.
ఇక్కడ స్వయంభూ వెలిసిన స్వామి, అంతేకాకుండా శివుడు మూడో కన్ను తెరిచిన ప్లేస్
ఇక్కడికి ఉందా?
ఉంది. ఏనుగు ఉంది ఈడ. ఏనుగు నేమ్ వచ్చేసి లక్ష్మి.
దేవస్థానం ఉంది కాదు.
దేవస్థానం. ఇది మొత్తం ఉంది కదా, మొత్తం
ఈ టెంపుల్ మొత్తం ద్రావిడన్.
ఈ సౌత్ ఇండియాలో ఆల్మోస్ట్ మీకు ఈ విజయనగరంలో నిర్మించిన వాళ్ళ మొత్తం Dravidian style of architecture. Main మేము ఎంటర్ అయిన గోపురం హైట్ ఉంటుంది, దేవస్థానానికి శిఖరం చిన్నది ఉంటుంది, హైట్ తక్కువ ఉంటుంది.
ఓకే ఓకే, ద్రావిడన్ వాళ్ళు నిర్మించిన స్టైల్ ఉంటుంది.
సో Dravidian style of architecture. ప్రతి దేవస్థానం పక్కన ఒక పుష్కరణి ఉంటుంది.
ద్రావిడన్ కన్స్ట్రక్షన్ లో గోపురం హైట్ ఉంటది, మెయిన్ గుడి చిన్నగా ఉంటది.
గోపురం అంటే దేవస్థానం గర్భగృహం పైన
గర్భగుడి పైన ఉండే గోపురం చిన్నగా ఉంటది, శిఖరం చిన్నగా ఉంటుంది.
శిఖరం, గర్భగృహం పైన ఇవి వచ్చేసి పంచపీఠాలు.
ఇది దీపస్తంభం,
ఇది ఇష్టార్థి సిద్ధిలింగం.
ఇది స్టాచ్యూ
ఏదైనా విషయం ఇష్టార్థి సిద్ధిలింగం అంటే ఏదైనా విశేష కోరిక ఉంటే అక్కడ కోరుకోవచ్చు.
ఇష్టార్థి సిద్ధిలింగం. ఓకే, ఇక్కడ ఏదన్నా విశేషం ఉంటే కోరుకోవచ్చా?
పీఠం ప్రసాదం ఏమైనా చేస్తారు కదా, అభిషేకం నైవేద్యం.
నైవేద్య పీఠం, ఆల్రెడీ నైవేద్యం కూడా పెట్టారు.
అవును మేడం, ఇక్కడ త్రికాల అభిషేకం అవుతుంది శివునికి. ఇక్కడ చూడండి మీరు ధ్వజామంటపం, ధ్వజస్తంభం ఇది.
ఇది ధ్వజస్తంభము,
అవును మేడం,
ఇది వచ్చేసి నంది మండపం.
అవును. ఇక్కడ పార్షియాలిటీ ఉండేది కాదు. ఇది గుర్రాల ఆర్మీ.
ఓకే, అప్పట్లో లేడీస్ ఇంట్లో కూర్చోవాలనే కాన్సెప్ట్ ఏం లేకుండా ఆర్మీలో పార్టిసిపేట్ చేయొచ్చు, వేటాడొచ్చు,
Equal rights.
There is no partiality.
Equal rights.
Last కింద ఉంది కదా, ఆ కింద లైన్ లో గుర్రాల లైన్ ఉంది. అక్కడ లాస్ట్ లో ఒక లేడీ కార్వింగ్ వచ్చింది.
ఇక్కడ లేడీస్ మొత్తము చేసినవన్నీ అశ్వదళంలో కూడా ఉన్నారు.
లేడీ ప్రతీక, అక్కడ లేడీని పెట్టడం.
ఓకే. ఇక్కడ సింగిల్ గా వస్తే ఇలా నిలబడాలి, ఫ్యామిలీ వస్తే ఇలా, కపుల్ వస్తే ఇలా. మేము కపుల్ వచ్చాం గనక సాష్టాంగ నమస్కారం ఇలాగా. ఈ క్రింద వచ్చేసి మమ్మీ మంకీ, ఇది వచ్చేసి బేబీ మంకీ. ఈ మంకీనే 4 టైప్స్, మీరు ఎటు చూసినా గానీ నాలుగు సైడ్లు ఉన్నట్టు కనిపిస్తది.
మీరు అక్కడ చెప్పిన
నేను మీకు స్టార్టింగ్ లో చెప్పాను కదా, ఒక నందికి 3 హెడ్స్ ఉండేది, అది ఇరిగిపోవడం వల్ల అది పక్కకు పెట్టేసి ఇక్కడ 3 నందులు పెట్టారు. మామూలుగా అయితే ఆ నందిని ఇక్కడ ఉండాలి, అది ఇరిగిపోయినందుకు పూజలు చేయకూడదు గనక ఆ నందిని పక్కకు పెట్టేసి ఇక్కడ 3 నందుల్ని పెట్టారు.
అందుకోసం ఒక కదా దానికోసం సపరేట్.
ఓకే.
అవి ఇక్కడే, అంటే ఇక్కడే దొరికినవి బయటకు ఉండేవి దేవస్థానంలో, దాన్ని అక్కడ అలాట్ చేస్తారు.
ఓకే ఓకే,
రీకార్వ్ చేయాలి.
అర్థమైంది అర్థమైంది.
ఇది వచ్చేసి కృష్ణదేవర 1510లో, 1510లో అతని పేరు ఉంది శ్రీకృష్ణదేవర.
శ్రీకృష్ణదేవరాయ
కన్నడ ఉందా ఇది?
హళే కన్నడ అంటారు సార్, మిక్స్ ఉంటుంది.
ఓకే.
దేవరాయం
అంటే కొంచెము తెలుగు లాగా ఉంటుంది, అలాగే కన్నడ లాగా ఉంది.
హళే
కన్నడ, హలే కన్నడ,
ఓల్డ్ కన్నడ లాంగ్వేజ్. ఇది వచ్చేసి యాళి, గజ యాళి.
యాలి, గజయాలి.
ఇది ప్రతి టెంపుల్ ఎంట్రన్స్ లో ఉంటదమ్మా.
ఓకే. తమిళనాడులో కూడా ఉంది ప్రతి టెంపుల్.
పీకాక్ హెడ్ ఉంది, ఈగల్ I ఉంది, ఫాక్స్ ఇయర్ ఉంది, lion the face, crocodile teeth, elephant trunk, body వచ్చేసి హార్స్, లెగ్ వచ్చేసి టైగర్.
Okay,
8 mythical animal. ఇది రాజునికి ఉండాల్సిన లక్షణం. పికాక్ లాగా బ్యూటీ ఉండాలి ఫేస్, షార్ప్నెస్ ఉండాలి I, year, వేగం గుర్రం లాగా ఉండాలి, పంజా వచ్చేసి టైగర్ లాగా ఉండాలి.
ఓకే.
ఇది మొత్తం
ఈ సింబల్ ఆల్మోస్ట్ రాజు ఎలా ఉండాలి అనేది సూచిస్తది.
మధ్య విజయనగర ఆర్మీ, అవును, విజయనగర ఆర్మీకి ఉండాల్సిన లక్షణం.
ఓకే.
హార్డ్ గ్రానైట్ అమ్మా, గ్రానైట్ స్టోన్ ఉంది కదా, దీంట్లో ఇన్నర్ కార్వింగ్ చేయడం కష్టం, కానీ వాళ్ళు చేసి చూపించినారు. ఇట్లా ఇక్కడ మీరు చూస్తే మొత్తం అవుటర్ కార్వింగ్ ఉంటుంది. అక్కడ చూడొచ్చు పిల్లర్స్ పైన, అంటే పిల్లర్ బయట వస్తుంది కార్వింగ్. ఇట్లా ఇన్నర్ చేయలేము, ఇది చిప్పింగ్ అవుతుంది, మొత్తం బయట వస్తుంది. కానీ కూడా వాళ్ళు ఇటువంటి పిల్లర్ చేపించినారు, చేసి చూపించినారు.
అంటే చాలా హార్డ్గా ఉంటదనా ఇది?
ఈ స్టోన్ చాలా హార్డ్గా ఉంది.
ఈ స్టోన్ చాలా హార్డ్గా ఉంటది, అయినా కానీ డిజైన్ చేశారు.
అవును
ఎన్ని స్తంభాలు ఉంటాయి?
సార్, ఈ పిల్లర్స్ వచ్చేసి 24
24.
24 స్తంభాలు ఉంటాయా?
వేరు వేరు చేంజెస్ ఉంటాయి. కొన్ని పిల్లర్లు ఎక్కువ ఉంటుంది.
ఈ టోటల్ 24 స్తంభాలు ఉంటాయి.
ఫ్లవర్ దాన్ని తీసుకొని మొత్తం పెయింట్ చేశారు 15th century.
Chemicals లేకుండా ఓన్లీ ఫ్రూట్స్, లీవ్స్, ఫ్లవర్స్ ఇలాంటి వాటిని యూస్ చేసి వేసిన పెయింటింగ్ అది.
ఓకే, వితౌట్ కెమికల్స్ తో పెయింట్ చేశారు. ఫ్రూట్స్, హెర్బల్స్ 15th సెంచరీలో చేసిన పెయింటింగ్.
15th సెంచరీలో.
అందుకే శివుడు తపస్సు కూర్చున్న చోటు,
శివుడు తపస్సు కూర్చున్న చోటు, మూడో కన్ను తెరిచిన
మూడో కన్ను తెరిచిన చోటు అందుకే శివుడికి ఇక్కడ పేరు వచ్చేసి విరూపాక్ష, రూపానికి విరుద్ధ పదం.
ఓకే, విరూపాక్ష,
విరూప ప్లస్ అక్ష, విరూప ప్లస్ అక్ష,
విరూప ప్లస్ కన్ను వచ్చేసి పక్ష, అక్ష, విరూపాక్ష.
అక్ష
ఓకే, మన్మధుడిని భస్మం చేసిన చోటు, స్వయంభూ వెలిసిన చోటు కూడా.
చోటు. దాని తర్వాత పార్వతి పంపాదేవితో వివాహం చాతుర్మాసం వర్షాకాలం
ఓకే, పెయింటింగ్ ఎలా వేశారు అనేది లైట్ వేస్తే.
విజయనగర సామ్రాజ్యంలో పాల్కీలో తీసుకొస్తున్న పెయింట్.
ఓకే,
ఇది కృష్ణదేవరాయ పట్టాభిషేకం అప్పుడు నిర్మించిన గోపురం.
గోపురం. ఓకే,
ఇది 5.5 కిలో గోల్డెన్ మాస్క్.
ఆహా,
కృష్ణదేవరాయకి ఇప్పుడు కూడా అంటే విరూపాక్షంకి ఇప్పుడు కూడా అలంకారానికి పెడతారు. అది లాకర్లో ఉంటుందమ్మా విశేష
ఏంటిది అది? గోల్డ్ మాస్క్ శివుడికి.
అంటే అలంకారం శివుడికి 5.5 కిలో గోల్డెన్ మాస్క్ అది జాతర లోపల పూజలో ఆ లాకర్లో ఉంటుంది.
ఓకే
విశేష దినంలో తెచ్చి అలంకారం చేస్తారు.
ఓకే, ప్రత్యేక రోజులలో ఆ మాస్క్ ధరిస్తారు.
ఇది కురుక్షేత్ర యుద్ధ పెయింటింగ్. ఇది పాండవులు కౌరవులు యుద్ధాన్ని పెయింటింగ్.
అది కురుక్షేత్రం అప్పుడా?
అవును, కురుక్షేత్ర పెయింటింగ్ ఇది.
ఒక నిమిషము.
బాణంతో గురి పెడుతున్నాడా?
అర్జునుడిది.
ఇటు పక్క బౌల్లో చూసి ఫిష్ పైన కొడతాడు కదా, అది పెయింటింగ్.
ఓకే, అర్జునుడు బౌల్లో చూసి ఫిష్ ను టార్గెట్ చేసేది.
దాని తర్వాత ద్రౌపది స్వయంవరం,
ఓకే, ద్రౌపది స్వయంవరం. నిమిషం. విష్ణు దశావతారం, మత్స్య.
మత్స్య,
ఓకే, కూర్మ, వరహ, నరసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ,
కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, ఇక్కడ తిరుపతి శ్రీనివాస్ బాలాజీ, కల్కి,
బాలాజీ, కల్కి.
Incarnation of Vishnu దశావతారం.
okay, ఆ పక్కన ఉండేది
ఇవన్నీ
ఇక్కడ శివుడు తపస్సు చేసిన చోటు.
శివుడు.
ఓకే.
ఇది మన్మథుడు.
ఇది మన్మధుడు.
రతి.
ఓకే, పక్కన రతి.
అది పుష్పబాణం. చేతిలో
ఆహా, ఆ పుష్పబాణము.
దాన్ని ప్రయోగం చేస్తారు. అప్పుడు మూడు లోకాలను తెరిచి మన శివ, పార్వతి, బ్రహ్మ, విష్ణు అందరూ దేవాది దేవతలు వస్తారు పెళ్లి.
శివుడికి పార్వతికి పెళ్లి చేసిన
సౌండ్ సార్, అది విఠల టెంపుల్
పిక్చర్.
పెళ్ళికి అందరూ దేవతలందరూ వచ్చారు.
ఇల్లింద 2 కిలోమీటర్ దుర్గంత 12 కిలోమీటర్ గాడి ఉంది.
ఇది 500 years old painting.
ఇక్కడ పేరు ఉంది శివ పార్వతి.
ఇక్కడ బ్రహ్మ సరస్వతి, ఇక్కడ శివ పార్వతి,
ఇక్కడ విష్ణు లక్ష్మి.
విష్ణు లక్ష్మి.
విష్ణు లక్ష్మీదేవి. ఓకే, పెయింటింగ్ మాత్రం అదిరిపోయింది. ఇప్పట్లో ఎవరేయాలా? ముందుకు రాజులకి సామంత రాజులకి ఇచ్చేవాళ్ళు.
అవును
ఓకే,
రండి దర్శనం. ద్వారపాల
వీళ్ళు ద్వారపాలకులు.
అక్కడ మీకు బోన్లో కనిపిస్తుంది కదా,
ఆ ఆ మీకు ఇక్కడ ఆల్మోస్ట్ టెంపుల్స్ అన్నిటిలలో ఇలా కొంచెం ఖాళీగా కనిపిస్తుంది. ఇక్కడ అంత ముందుకు భరతనాట్యం చేసేవాళ్ళు, దేవుడి ముందరే నాట్యం చేసేవాళ్ళు. అందుకని ఇలా స్పేస్ పెట్టేవాళ్ళు. అంతేకాకుండా దర్శనానికి కూడా యూజ్ అయ్యేది. ఒకసారి చూడండి ఇక్కడ శిల్పకళ, ఇదిగోండి అక్కడ క్లియర్గా హోల్ కూడా, ఈవెన్ బాగా చూసారంటే ఇదిగోండి హోల్ కూడా ఉంది. ఈవెన్ అప్పట్లో అంత టెక్నాలజీ ఉండేది. ఇవి వచ్చేసి తపస్సు చేసుకుంటారు కదా, తపస్సు చేసుకొని కూర్చొని మెడిటేషన్ తపస్సు చేసుకోనికి కట్టించినవి మండపం. ఓకే,
దీని వెనకాల కిచెన్ ఉంది.
వచ్చిన అతిథులకి భోజనం.
ఇది వచ్చిన అతిథులకి వచ్చిన భక్తులకి డైనింగ్ హాల్.
ఏన్షియంట్
ఓకే, ఇది పెడల్. పెడల్ నేమ్. ఓకే, పెడలు శివుడు మూడో కన్ను తెరిచిన దానికి గంధం పుయ్యనికి యూజ్ చేసేది. ఇప్పుడు కూడా యూజ్ చేస్తారు.
నూరరు కదా.
గంధం చెక్కని నూరి శివుడి కన్నుకు పెట్టనీకి అనేసి. కానీ అప్పట్లో వాడేవాళ్ళు, ఇప్పుడు వాడట్లేదు. ఇది బౌలు.
చూడొచ్చా ఎక్కి?
ఓకే, ప్రసాదం మంచి బౌలు మొత్తం స్టోన్ తో చేశారు.
స్టోన్.
చూసారా బౌల్? ఇది అప్పట్లో పెట్టనీకి స్టోన్ బౌలు. ఇది వితౌట్ మిషన్ తో మొత్తం కరెక్ట్ సర్కిల్ ఉంది, అలా గీశారు చూడండి. సారీ, రాజులు సామంత రాజులు వెళ్ళే రూటు నేను మీకు ఆల్రెడీ ఎంట్రన్స్ చూపించాను. ఇప్పుడు ఇది వచ్చేసి నార్మల్గా
మనం పోయి
మనం పోయి వెళ్ళేందుకు. ఓకే. గుడి లోపల చేసిన అభిషేకం. లోపల అంటే ఈ వెలుతురు అవతల సైడు గోపురం ఉంది.
ఈ హోల్ ద్వారా షాడో పడుతుందా?
ఆ గోపురము ఇదిగోండి నీడ, ఇది
నీడ కనబడుతుందా? నీడ.
నీడ. ఆ మెయిన్ గోపురము నీడ ఇక్కడ ఆపోజిట్ లో పడుతుంది. ఇన్వర్టెడ్ లాగా పడుతుంది చూడండి.
జస్ట్ ఒక హోల్ ఉంది అంతే.
జస్ట్ ఇక్కడ హోల్ ఉంది.
లేదు, ఏం లేదు.
ఈ పద్ధతిని వచ్చేసి pin hole camera,
camera technology.
pin hole camera technology. అప్పట్లో, ఇప్పుడు లెన్సులు కాదు, అప్పట్లో ఎలా కన్స్ట్రక్షన్ చేశారనేది చూసుకోవచ్చు. ఆ నీడ వచ్చేసి మార్నింగ్ 6 టు ఈవినింగ్ 6 వరకు, సన్ రైజ్ సన్సెట్ వరకు
ఇది ఒకసారి గురు, కొద్ది బ్రైట్నెస్ పెంచు.
ఈవినింగ్ లో ఇలా కనిపిస్తుంది.
మార్నింగ్.
మార్నింగ్ లోనేమో మీకు ఇందాక కెమెరాలో చూపించినట్టు కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి పార్వతీదేవి, పార్వతీదేవిని పంబాదేవి అంటారు. ఇక్కడ వచ్చేసి భువనేశ్వరి దేవి, కర్ణాటక కులదేవత. కర్ణాటక కులదేవత వచ్చి లక్ష్మీదేవి. మీకు ఇందాక చూపించిన నీడ అదే, అక్కడికి వెళ్ళి రివర్స్ లో పడినది. 165 అడుగుల టవర్.
నాలుగు వంశాలు: సంగమ, సాళువ, తుళువ.
విజయనగరాన్ని పరిపాలించిన నాలుగు అంశాలు. ఇది సంగమ డైనాస్టిక్ వాళ్ళ చిహ్నం, రాజముద్ర, Empire of Vijayanagara, Saluva dynasty, Tuluva వంశస్థులు అండ్ అరవీడు వంశస్థులు. నాన్న కొంచెం సైడ్ నాన్న. వాళ్ళు ఎప్పుడెప్పుడు పరిపాలించారు అనేది కూడా ఇయర్స్ తో సహా ఉంది. ఓకే, ఫస్ట్ వచ్చేసి రోమ్ సామ్రాజ్యం రిచెస్ట్, ప్రపంచంలో రిచెస్ట్ అంటే రోమ్ సామ్రాజ్యం ఫస్ట్. సెకండ్ వచ్చేసి విజయనగర సామ్రాజ్యం, చాలా సంపద ఉండేది.
అంత సంపత్తి ఉండేది.
ఓకే
Sadashiva 1540 1540
okay, అలయ
రాయ
రామరాయలో
యుద్ధం అవుతుంది.
యుద్ధమైనప్పుడు టెంపుల్స్ అన్ని ధ్వంసమైనాయి.
విజయనగరం బహుమని సుల్తాన్.
బహుమని సుల్తాను చేశాడు. ఓకే, అతను వచ్చేసి ఎవరు అల్లుడు? కృష్ణదేవరాయ అల్లుడు.
కృష్ణదేవరాయలు అల్లుడు.
ఓకే, తిరుమల రాయ ఉంది కదా, అతన్ని చంపేశారా?
కృష్ణదేవరాయ కింద.
ఓకే, ఇది తుంగభద్రకు వెళ్ళే దారి.
లెఫ్ట్ లో చాముండి.
ఇక్కడ వచ్చేసి గణేశుడు, వచ్చేసి మైసూర్ చాముండేశ్వరి. నేను మీకు టెంపుల్ చూపించినది అమ్మవారిది కూడా నల్లరాయితో చేసిన టెంపుల్ అది.
Black basalt stone.
Black basalt stone తో చేశారు. పదండి కోనేరు చూద్దాము.
Black basalt అని
ద్రావిడ కాలంలో కంపల్సరీ పుష్కరిణి కూడా ఉండేది.
ద్రవిడ ఆర్క్
మన్ముఖ వండ. ఓకే
అంటే ద్రావిడన్ స్టైల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ లో ఒక వాటర్ పాండ్ ఉంటుంది, హోలీ పాండ్.
ఓకే, ద్రావిడ ఆర్కిటెక్చర్ లో ఇదొకటి.
అంటే ఉత్సవమూర్తుల్ని తెచ్చి ఇక్కడ తెప్పోత్సవం చేస్తారు.
ఓకే
చేస్తుంటారా, ఇట్లానే ఉంటారా?
ప్లస్ ఇది వర్షానికి వస్తుంది.
ఓకే
ఓకే
ఈ ఎక్సెస్ అయితే రివర్ అక్కడ డోర్ ఉంది.
ఓకే, ఇది వర్షానికే వస్తాయి వాటరు.
ఓకే.
ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా అయితే అక్కడ డోర్ ఉంటుంది, అక్కడ నుండి ఎగ్జిట్ అవుతాయి వాటర్.
ఫిషెస్ ఉన్నాయి.
ఈ దీంట్లో వచ్చేసి ఉత్సవ విగ్రహాలు తెప్పోత్సవం చేస్తారు ఇక్కడ.
తెప్పోత్సవం అంజనాద్రి పర్వతం ఇక్కడి నుంచి కనపడుతుంది. అంజనాద్రి అంటే ఆనెగొంది దగ్గర ఉంటుంది. ఓకే.
ఇక్కడ ఓ ఇప్పుడు
కొద్ది రైట్
ఈడ మీకు లైట్ గా టెంపుల్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి అంజనాద్రి పర్వతము, ఆనగొంది.
శ్రీకృష్ణదేవరాయలు పుట్టి పెరిగిన ప్లేస్ అది, ఆనెగొంది.
ఇదిగోండి ఇక్కడ ఈ రెండు పర్వతాల మధ్యలో ఉంటుంది. ఇక్కడే వజ్రాలు వైడూర్యాలు అన్నీ పోసి మార్కెట్ లాగా అమ్మేవాళ్ళు అప్పట్లో మార్కెట్. ఇప్పుడు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేశారు. ఇది 2 స్టేర్స్ ఉంది. ఇలా చాలా 750 మీటర్స్ వరకు ఉంది ఇలా మార్కెట్. అతని ప్రపంచంలోనే సెకండ్ రిచెస్ట్ రాజ్యం లాగా అనుకోండి. ఇక
మాది ఫస్ట్ వీరుపాక్ష టెంపుల్ అయిపోయిన తర్వాత మేము ఇప్పుడు వెళ్తున్నది విఠల టెంపుల్. అక్కడ మాత్రం ఎక్కువ క్యూ ఉంటది. వీలైనంత వరకు ఇంకొంచెం పొద్దున్నే అక్కడికే వెళ్ళారంటే ఇంకా మీకు బెనిఫిట్ ఉంటది. ఎందుకంటే అక్కడ మాత్రం చాలా జనాలు ఎక్కువ ఉంటారు. విఠల టెంపుల్ పూర్తి వివరాలు మొత్తం నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మా వీడియోలు కానీ నచ్చితే please do like, share, subscribe to my channel. మరో వీడియోతో మీ ముందుంటా. Bye bye.
Jalalighatta.
Gate Vitthala temple కి ఎంట్రన్స్.
okay, విఠల టెంపుల్ కి ఎంట్రన్స్. ఓకే.